హ్మ్.
అసెంబ్లీకి పొత్తు పెట్టుకుంది, పార్లమెంట్లో పెట్టల.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలుగుదేశం అట్లాగదు కదా.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం బీజేపీ జనసేన కలిసి పోటీ చేస్తే తెలంగాణలో ఖమ్మం కొంత బెనిఫిట్ ఉంటుంది, నల్గొండ పెద్దగా ఉండదు, ఖమ్మంలో కొంత బెనిఫిట్ ఉంటుంది, హైదరాబాద్లో కొంత బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ మళ్ళీ ఇప్పుడు బీజేపీ ఎక్కడైతే అడ్వాంటేజ్ సాధించిందో తెలంగాణలో అక్కడ దెబ్బతింటది.
హ్మ్. అంటే కలిస్తే ఇంకా గెయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండవా? ఆంధ్రప్రదేశ్‌లో కలిస్తేనే అధికారంలోకొచ్చారు. అక్కడ కూడా మేబీ కలిస్తే ఆ ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయేమో! అది లాంగ్ స్టాండింగ్ వ్యూహమేమో! బాబు గారు అందుకే ఇలా అన్నారేమో!
నేనంటుంది అదే, కలిస్తే బీజేపీకి దెబ్బ అంటున్నా.
హ్మ్. హుహు. హ్మ్.
బీజేపీకి ఇండివిజువల్గా ఎదుగుదల మళ్ళీ బ్రేక్ పడుతుంది,
అంటే ఇండివిడ్యువల్‌గా ఇప్పుడు కొంత ఓట్ బ్యాంక్ ఉంది వాళ్ళకి.
ఇంకా పెంచుకుంటుంది.
ఎనిమిది సీట్లు రా టి హ్మ్.
ముప్పై రెండు శాతం వచ్చింది మన ఓట్లు,
అది టీడీపీతో కలిస్తే ఇంకా పెరగదా?
అదే అంటుంది పోతుందిగా.
హ్మ్. హుహు.
ఇంతకుముందు టీడీపీతో కలిసినప్పుడు పోయిందా, పెరిగింది వాళ్ళకి
అక్కడ. హ్మ్.
తెలంగాణలో పోయింది కదా వాళ్ళకు ఉన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడే బలపడుతోంది, అది సింగిల్గా బలపడుతోంది, అది చెడగొట్టుకుంటుందా బేసిక్గా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా తెలుగుదేశం బీజేపీతో పొత్తు లేకుండా ఉందనుకోండి, మళ్ళీ అదొక చర్చ నడుస్తుంది.
హ్మ్.
అదేంది ఎన్డీఏలో భాగస్వామి ఎవరికి వాళ్ళు? ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ నన్ను కాంగ్రెస్ని ఏమంటుంటాం?